గుబులు పుట్టుకుంది. ఎక్కడ ఓడిపోతాము, మా ప్రాబల్యం ఎక్కడ తగ్గిపోతుందో అనేది వాళ్ళు అనుకుంటున్నారు. మీ ప్రాబల్యం ఎప్పుడో తగ్గిపోయింది. పులివెందుల ప్రజల మార్పు కోరుకుంటున్నారు. ఎప్పుడు ఒకే విధంగా లేరు. పులివెందుల ప్రజలు కూడా మిమ్మల్ని అసహించుకునే పరిస్థితికి వచ్చింది. దయచేసి పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో భారీ విజయంతో మారెడ్డి లతారెడ్డి గారు గెలవబోతున్నారు. ఈ గెలుపుకు పులివెందుల అభివృద్ధికి నాంది పలుకుతుందని మేము భావిస్తున్నాము. జూదగాళ్ళు చిల్లర చిల్లర మాట్లాడబోతే కబడ్దార్, జాగ్రత్తగా మాటలు మలుచుకోండి. ఆ 100 కోట్ల అభివృద్ధి అంటున్నారు. 100 కోట్లు, ఆ 100 కోట్ల అభివృద్ధి ఇచ్చే పులివెందుల ఎప్పుడు సస్యశ్యామలమైండు. ఏ రోజు ఆ 100 కోట్లు నింటే పులివెందులలో ఈ సమస్యలు ఉత్పన్నమయ్యే కావు. మేము పాడా కింద గొప్పగా చేశామని చెప్తున్నావు. పాడా కింద అన్ని వేల కోట్లు చేసి ఉంటే ఈరోజు ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా కూడా సమస్యలు రెట్టింపు అవుతున్నాయి తప్ప తగ్గలేదు. మీరు పాడా కింద అంత గొప్పగా చేసింటే సమస్యలు ఎలా ఉత్పన్నమవుతున్నాయి? ఈరోజు ప్రతి సమస్యకు బీటెక్ రవి గారు దగ్గరుండి పరిష్కారం చూస్తున్నారు. అదే 100 కోట్లు ఉంటే పులివెందుల నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసి పులివెందుల నియోజకవర్గంలో ఒక మంచి ఇండస్ట్రీలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించబోతున్నాం. రాబోయే రోజుల్లో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అదేవిధంగా ఈరోజు 1975 నుంచి అధిక ప్రాతినిధ్యం వహిస్తున్నారు సర్పంచ్, మీ సర్పంచ్ వార్డు మెంబర్ నుంచి ఎంపీ వరకు సీఎంలు అయ్యారు. ఈ నియోజకవర్గంలో కనీసం నిరుద్యోగ యువతకు ఒక జాబ్ ఏమైనా ఇప్పించారా? ఒక కంపెనీ ఏమైనా తీసుకొచ్చారా? ఇద్దరు సీఎంలుగా పనిచేసిన వ్యక్తులు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటే ఒక దేశంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా ఉండాల్సిన నియోజకవర్గాన్ని సమస్యల నిలయంగా పులివెందుల నియోజకవర్గాన్ని చేశారు. పులివెందుల ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు. పులివెందుల ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. పులివెందుల ప్రజలు బీటెక్ రవి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అందుకు అనుగుణంగానే ఈరోజు భవిష్యత్తు కోసం అనేక మంది నాయకులు వైసీపీలో ఉంటే మాకు భవిష్యత్తు ఉండదు, టీడీపీతోనే భవిష్యత్తు అనే టీడీపీతోనే భవిష్యత్తు మాకు ఉంటుందని అనేక మంది స్వచ్ఛందంగా ఈరోజు వైసీపీ నాయకులు అయితే కార్యకర్తలు అయితేనేమి కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి టీడీపీలో చేరుతున్నారు. వైసీపీ అనేది భూస్థాపితం అవుతుంది. ఈ దెబ్బతో పులివెందుల్లో కూడా వైసీపీ భూస్థాపితం అవుతుంది. ఈ ఎన్నికలు అభివృద్ధికి, పులివెందుల అభివృద్ధికి నాంది పలుకుతుందని భావిస్తున్నాను.